హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను నేను చేసినటువంటి వరలక్ష్మి వ్రతం kalasam decoration అనేది చూపిస్తానండి. సింపుల్గా మీరు తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది కదా. ముందుగా మనం అమ్మవారిని తయారు చేసుకోవటానికి ఏదైనా ఒక టీపాయ్ కానీ స్టూల్ కానీ సింహాసనం ఏదైనా పర్లేదండి. అది ఒకటి. పైన వేసుకోవటానికి ఒక క్లాత్ ఒకటి ఉండాలండి. ఒక ప్లేటు మనం kalasam పెట్టుకోవటానికి, ఆ ప్లేట్ మీద పోసుకోవటానికి బియ్యం అనమాట. బియ్యం మీద పెడితేనే kalasam ఆగుద్దండి. అలాగే నేనైతే రెండు చెమ్ములు పెట్టుకుంటున్నాను. ఒక చెమ్ముతో అయినా చేసుకోవచ్చు, రెండు చెమ్ములతో అయినా చేసుకోవచ్చు. ఆ ఒక చెమ్ము పైన ఇంకో చెమ్ము పెట్టడానికి కదలకుండా ఉండటానికి టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదొకటి. అది పెట్ ఆ ప్లాస్టర్ అంటించేసి పెడితే కదలకుండా ఉంటుందండి. ఇక ఇదైతే మనం గాజులు వేసుకోవటానికి అనమాట. ఈ గాజులు వేసుకోవటానికి నాకు కర్రలు ఏమీ దొరకక నేను ఏం చేశానంటే, మా బాబు బుక్స్ ఉంటాయి కదా, పిల్లల బుక్స్, పైన అట్ట అనేది తీసేసి నోట్బుక్ది ఇట్లా రోల్ చేసేసి వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, ఆ ప్లాస్టర్తో నేను ఇలా చుట్టేసాను అనమాట. రౌండ్గా చేసి ఇలా తయారు చేసుకున్నాను. కర్రలంటే ఎక్కడా దొరకలేదండి, మీకు కూడా ఉపయోగపడుద్ది, ఇలా చేసుకోండి. ఆ తర్వాత మనం శారీ కట్టుకోవటానికి ఒక బ్లౌజ్ పీస్ అండి. సింగిల్ బ్లౌజ్ పీస్తోనే నేను సింపుల్గా చూపిస్తాను. మీకు నచ్చినటువంటి బ్లౌజ్ పీస్ ఒకటి, రెండు బ్లౌజ్ పీసులతో కూడా చేసుకోవచ్చండి. ఇక అమ్మవారి ఫేస్ అనమాట. మీరు మీ దగ్గర ఏది ఉంటే అది. కొబ్బరికాయ ఒకటి, kalasam ఉన్న వాళ్ళు కొబ్బరికాయ పెట్టుకోవచ్చు, kalasam లేని వాళ్ళు కూడా పెట్టుకునే విధంగా నేను న్యూస్ పేపర్తో చూపిస్తాను. వీడియోలో తయారు చేసేటప్పుడు చూపిస్తాను ఎలాగనేది, చూస్తూ ఉండండి. ఇక పెన్నీసులు. వీడియోనైతే ఒక లైక్ చేయండి. ఇవైతే ఫ్లవర్స్ అండి. ఫ్లవర్స్ నా దగ్గర కొంచెం ఉన్నాయి, ఇంకా మనం ఫ్లవర్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చండి. దండ కూడా ఉంటే ఒకటి వేసుకోవచ్చు. ఇక బ్యాంగిల్స్ అనమాట, గాజులు, అవి కూడా మన ఇష్టం. మంచిగా ఇక డెకరేషన్ అనేది మన ఇష్టం అండి, ఎవరు ఎలా చేసుకుంటే అలాగా. ఇక అమ్మవారిని డెకరేషన్ చేయటానికి ఒక నెక్లెస్, చెవులు, ఇవి వడ్లానం కింద కూడా ఏదన్నా ఒక నెక్లెస్ ఉంటే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగ డెకరేషన్ అనేది మన ఇష్టం అండి. మన దగ్గర ఉన్న ఐటమ్స్ బట్టి ఎంత బాగా రెడీ చేసుకోగలిగితే అంత బాగా రెడీ చేసుకోవచ్చు. నేను చూపించిన అయితే మినిమం సింపుల్గా టూ మినిట్స్లో తయారు చేసుకోవటానికి ఉపయోగపడేవి చూపించానండి. ఇక ఒక టీపా మీద ఒక క్లాత్ వేసేసి నేనైతే ఒక ప్లేట్లో బియ్యం తీసుకొని దానిపైన ఇలాగ ఒక ఇత్తడి చెంబు అనేది పెట్టానండి.
ఈ చెమ్ము పెట్టిన తర్వాత బియ్యంలో పెడితే కదలకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇగో నేను గాజులు వేయటానికి ఇలా తయారు చేసుకున్నాను కదా, దాన్ని ఒక వైర్తో ఇలాగా ఇంకో చెమ్ముకి కట్టేసుకున్నానండి. తాడుంటే తాడుతో అయినా కట్టుకోవచ్చు. ఇక టూ ఇన్ వన్ ప్లాస్టర్ అంటించాలని చెప్పాను కదా, అది ఇదేనండి. మూడు పక్కల మూడు చోట్ల కానీ నాలుగు చోట్ల కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా టూ ఇన్ వన్ ప్లాస్టర్ అనేది మనం అంటించుకున్నామంటే మనం శారీ కట్టినప్పుడు కానీ లేకపోతే డెకరేషన్ చేసినప్పుడు కానీ నగలు అవి వేస్తాం కదా, చెమ్మ అనేది జరిగిపోకుండా స్టిఫ్గా ఉంటుందండి. ఇదైతే కంపల్సరీగా చేసుకోండి. మళ్ళీ అంతా డెకరేషన్ చేసిన తర్వాత చెమ్మ అనేది వంకర పోయిందంటే మనకి మళ్ళీ మొత్తం తీసుకొని చేసుకోవాలి. పెట్టేసి కొంచెం నొక్కితే అంటుకుపోతుందండి. ఆ తర్వాత మనం ఏ బ్లౌజ్ పీస్ అయితే అమ్మవారికి తయారు చేద్దాం అనుకున్నామో అది ఇలాగా నేను చూపించినట్లుగా ఫస్ట్ ఒకలా చూపించాను కదా, అలాగైనా అలా కుదరకపోతే ఇలా కింద వేసేసుకొని ఇలాగైనా మనం కుచ్చిళ్ళలాగా పోసుకోవాలండి. పోసుకొని మూడు క్లిప్పులు పెట్టుకోవాలి. మన బట్టల క్లిప్పులు ఉంటాయి కదా, అవి మధ్యలో ఒకటి, ఆ చివరన ఈ చివరన పెట్టుకొని మనం ఇది ఇది మాత్రం పర్ఫెక్ట్గా అన్నీ లైన్గా వచ్చేటట్టు చేసుకుంటే నీట్గా వస్తుందండి. మనం తయారు చేసుకునేటప్పుడు కూడా ఇలా చెమ్ములకి ఇలా వేసేసిన తర్వాత ముందు వెనకాల ఒకటి పెట్టుకోండి. ఆ తర్వాత ఎదరికి వేసిన వాటిని మంచిగా నీట్గా స్టెప్పులు వచ్చేటట్టు పెట్టుకొని ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా అటుపక్క ఇటుపక్క, దానికి మాత్రం మనం kalasam కనపడకోకుండా చెమ్ము కనపడకోకుండా ఒక్క పిన్నిస్ అని పెట్టుకొని మళ్ళీ ఆ పిన్నిస్ కనపడకుండా దానిపైన కూడా ఇంకో స్టెప్ అనేది వేసేసి నీట్గా సమానంగా వచ్చేటట్లు మంచిగా సర్దుకోవాలండి. ఆ తర్వాత నేను ఒక నక్లీస్ అయితే ఇలా వడ్లానం కింద వేసానండి. నక్లీస్ అయినా వేసుకోవచ్చు, ఏదన్నా లేస్ ఉన్నా కట్టుకోవచ్చు, ఏదైనా పూసల దండలు ఉన్నా అది మన ఇష్టం అండి. ఏదైనా క్లాత్ ఉన్నా కట్టుకోవచ్చు అనమాట ఆ షేప్ అనేది రావటానికి. ఇక ఒక నక్లీస్ వేసేసానండి, ఒక లాంగ్ హారం ఒకటి, నక్లీస్ ఒకటి, ఇలా రెండు వేసేసాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాసెస్. ఇగో న్యూస్ పేపర్లు ఇలాగా అమ్మవారి ఫేస్కి ఇలా పెట్టేసి కట్టేసుకోవాలండి. kalasam ఆనవాయితీ లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అనమాట, కొబ్బరికాయ పెట్టకుండా. ఆ తర్వాత చెవలవి ఈ డెకరేషన్ అనేది ఇక మన దగ్గర ఉన్న వాటిని బట్టి ఎవరిష్టం వాళ్ళదండి. ఆ తర్వాత ఫ్లవర్స్ పెట్టేశాను, దండ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను తయారు చేసిన వాటికి గాజులు వేసాను, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
చూసారా అమ్మవారు ఎంత అందంగా రెడీ రెడీగా అయిపోయారో, చాలా బాగుంది కదండి. రెండు నిమిషాల్లో, ఎక్కువ టైం లేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. అమ్మవారిని ఎలా చేసినా కానీ ఆమెకి ఇష్టమే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.